జె.బి ప్రిన్సిపాల్ కంభం ఉద్యోగ విరమణ. జవహర్ భారతి డిగ్రీ ప్రిన్సిపల్ డాక్టర్ కంభం రాజగోపాల్ రెడ్డి ఉద్యోగ విరమణ సత్కారం ఘనంగా నిర్వహించారు. ఎంఎం హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో విశ్వోదయ రెక్టార్ వినయ్ కుమార్ రెడ్డి, ఆదిలక్ష్మి దంపతులు, కరస్పాండెంట్ సుధాకర్ రెడ్డి నేతృత్వంలో కళాశాల సిబ్బంది ఘనంగా సత్కరించారు. దశాబ్దాల చరిత్ర కలిగిన కళాశాల ప్రతిష్టను ఇనుమడింపచేసేలా రాజగోపాల్ రెడ్డి విధులు నిర్వహించారని కొనియాడారు. విద్యార్థిగా ఉన్న తనకు ఉపాధ్యాయుడిగా, ప్రిన్సిపల్గా జవహర్ భారతిలో తనకు ఏర్పడిన అనుబంధం మరిచిపోలేనిదని, డాక్టర్ డిఆర్ సహకారం మరువలేనిదని పేర్కొన్నారు. జవహర్ భారతి ప్రగతికి తనకు ఓపిక ఉన్నంత వరకు సహకరిస్తుంటానని పేర్కొన్నారు. రాజగోపాల్ రెడ్డి ఉద్యోగ విరమణ కళాశాలకి తీరని లోటని ఈ సందర్భంగా పలువురు పేర్కొన్నారు.